కె శ్రీనివాసరాజు, రాయచోటి జిల్లా సాధనా సమితి ప్రధాన కార్యదర్శి. గతంలో అనేక రకాలుగా పోరాటాలు చేసుకొని రాయచోటి జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం, కేబినెట్ ఆమోదం, తదుపరి ఈ నెల 15వ తారీఖున కేంద్ర ప్రభుత్వం గెజిట్ కూడా విడుదల చేసిన విషయం మనందరికీ స్పష్టంగా తెలుసు. గతంలో ఎన్నికల ప్రచారంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయచోటి జిల్లా కేంద్రంగా కొనసాగుతుందనే విషయాన్ని స్పష్టంగా చెప్పడం, తదుపరి రాయచోటి జిల్లా కేంద్రంగా కొనసాగడానికి అర్హతలైనటువంటి అన్ని రకాల వసతులు పూర్తిగా ఏర్పాటు చేసుకొని 3 రోజుల క్రితమే కలెక్టర్ గారి బంగ్లా కూడా ఇనాగ్రేట్ చేసిన విషయం స్పష్టంగా తెలుసు. ఇలాంటి పరిస్థితులలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ చర్చిస్తూ అన్నమయ్య జిల్లాను తరలించాలి అని ఆలోచన చేయడం చాలా దారుణంగా హేయమైన చర్యగా భావిస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకైతే ఈ ప్రాంతం నుంచి ఒకటే విన్నవిస్తా ఉన్నాం, మీ పైన ఉన్నటువంటి అభిమానంతో గౌరవంతో ఈ ప్రాంతమంతా కూడా ఏకతాటిపై నడిచిన విషయం మీకు అందరికీ స్పష్టంగా తెలుసు. ఈ ప్రాంతంలో దాదాపు 16, 17 మండలాలకు సంబంధించి వ్యాపారస్తులంతా కూడా రాయచోటి కేంద్రంగా జీవనాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఇది రాయలసీమలోనే రాయచోటి అత్యంత వెనుకబడ్డ ప్రాంతం. ఈ వెనుకబడ్డ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే జిల్లా కేంద్రంగా ఉంటేనే సాధ్యమవుతుంది తప్ప ఇతరత్ర కాదనే విషయం స్పష్టంగా తెలుసు. గతంలో ప్రభుత్వాలు కూడా జిల్లా కేంద్రాలను చిన్నవి చేస్తే, జిల్లాలను కనుక చిన్నవి చేస్తే త్వరగా అభివృద్ధి చెందుతాయనే విషయం ఇవ్వడం జరిగింది. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్నమయ్య జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోటిని కానీ అన్నమయ్య జిల్లాని కానీ తరలించే ప్రయత్నం చేయొద్దని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రాంతవాసులుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే టీవీలో స్క్రోలింగ్ రావడం జరిగిందో చర్చనీయాంశంగా రాయచోటి మదనపల్లెకు, రాజంపేట, కడపకి, కోడూరు, తిరుపతికి అనే విధంగా వచ్చిందో అది వాస్తవం కావడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతంలో అనేక రకాలుగా మనోభావాలతో కూడుకున్న వ్యక్తులు ఇప్పటికే ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్య ప్రయత్నం చేసి హాస్పిటలైజ్ కావడం వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలు ఎవరు కూడా ఆందోళనకు గురి కావద్దు. మన జేఏసీ పక్షాన అన్ని రకాల కులాలను, మతాలను, తర్వాత వ్యాపారస్తులను, విద్యావేత్తలను, రాజకీయవేత్తలను అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఒక కార్యాచరణ ప్రకటిద్దాం. రేపు రాయచోటి పట్టణం వరకు ఉదయం నుంచి బంద్ స్వచ్ఛందంగా పాటించాలని చెప్పేసి మధ్యాహ్నం 12 గంటలకు శివాలయం నుంచి వచ్చేటువంటి ర్యాలీలో అందరూ పాల్గొని రాయచోటి కేంద్రంగా కొనసాగే విధంగా మీ అందరి మనోభావాలు కొనసాగే దెబ్బతినకుండా అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి జేఏసీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.